నెల్లూరు నగరంలోని యాభై నాలుగవ డివిజన్లో మంత్రి నారాయణ పర్యటన. పార్కు ప్రారంభించిన మంత్రి త్వరలో నగరంలోని అన్ని పార్కుల్లో వ్యాయామ పరికరాలు ఏర్పాటుకు కృషి చేస్తా అని హామీ. మంత్రి నారాయణ కామెంట్స్. నెల్లూరు నగరంలో యాభై నాలుగు డివిజన్లలో అన్ని పార్కుల్లో జిమ్ ఎక్విప్మెంట్స్ ఏర్పాటుకు చర్యలు తీసుకున్నాం. అన్ని పార్కుల్లో మౌలిక వసతులు కల్పించి అందరికీ అందుబాటులోకి తీసుకొస్తాం. జాకీర్ హుస్సేన్ నగర్ ఎస్వీఆర్ పార్కులోని నలభై లక్షలతో జిమ్ ఎక్విప్మెంట్ ఏర్పాటుకు నేడు శ్రీకారం చుట్టాం. నెల రోజుల్లో ఈ పనులన్నీ పూర్తి కావాలని అధికారులను ఆదేశించాను. అన్ని మున్సిపల్ పాఠశాలల్లో కూడా జిమ్ ఎక్విప్మెంట్, క్రీడా పరికరాల ఏర్పాటుకు చర్యలు చేపడుతున్నాం. ఇటీవలే నెల్లూరు సంతపేట గుంటబడిని సందర్శించాను. విశాలమైన ఆట స్థలం ఉంది. క్రీడా పరికరాల ఏర్పాటుకు అధికారులను ఆదేశించాను. రాష్ట్ర వ్యాప్తంగా ముఖ్యమంత్రి ఆదేశాల మేరకు స్వచ్ఛ ఆంధ్ర కార్పొరేషన్ ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున స్వచ్ఛ ఆంధ్ర కార్యక్రమాలను నిర్వహిస్తున్నామని మంత్రి నారాయణ తెలియజేశారు.
రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో అయితే దాదాపు వంద పార్కులు యాక్చువల్గా పునరుద్ధరించాలని, ఎక్కడైతే పార్కులకి లేఅవుట్లో స్థలాలు వదిలారో ప్రతి లేఅవుట్ని బయటకు తీయమని ఆ రోజు అధికారులకు ఆదేశించాను. ఆ విధంగా దాదాపు మెజారిటీ పార్కులను యాక్చువల్గా చేశారు. దాంట్లో పిల్లలకి చక్కగా జిమ్ ఎక్విప్మెంటు, ప్లే ఎక్విప్మెంట్ ఇవ్వడం జరిగింది. అయితే గత ఐదు సంవత్సరాల్లో గత ప్రభుత్వం, వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం దీన్ని నిర్వీర్యం చేసింది. పిల్లలు చక్కగా ఆడుకుంటారు. అసలు ఇప్పుడు పోయి ఆ ఎక్విప్మెంట్ మీద ఎక్కితే అవన్నీ ఇరిగిపోయేటట్టుగా ఉన్నాయి, అన్నీ రాసుకుంటున్నాయి, మూవ్ కావట్లా. నిజంగా ఎంత దారుణం. ఎంత పక్కనే చక్కటి ఒక స్కూల్ ఉంది, వేల మంది పిల్లలు ఉండారు, ఈ కాలనీ ఉంది, ఆడుకుంటారు. ఒక సదుద్దేశంతో ఆ రోజు చక్కగా రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో చేసిన పార్క్ ఇది. అయితే మళ్ళా ఇప్పుడు ముఖ్యమంత్రి గారు ఒకటే చెప్పారు, పిల్లలు చక్కగా ఆడుకోవాలి, పెద్దవాళ్ళు వాకింగ్ చేసుకోవాలి, అటువంటి ఫెసిలిటీస్ చేయమంటే ఈరోజు మళ్ళా నెల్లూరులో ఉన్న యాభై నాలుగు డివిజన్లో ఉన్న అన్ని పార్కులను యాక్చువల్గా పునరుద్ధరించడానికి, ఎక్విప్మెంట్ చేయడానికి ఈరోజు ఈ నేతాజీ పార్క్ అంటారు. ఈ పార్కుకి నలభై లక్షల రూపాయలతో ఎక్విప్మెంట్ ఇస్తున్నాం. నలభై లక్షల రూపాయలతో latest gym equipment, latest gym equipment, latest play equipment. యాక్చువల్గా ఇవాళ యాక్చువల్గా ఆ ఎక్విప్ వచ్చింది, ఎక్విప్మెంట్ మొత్తం వచ్చింది కంప్లీట్గాను. ఆ ఎక్విప్మెంట్ మొత్తం శంకుస్థాపన చేసాం ఇవాళ మేము. ఈరోజు లోకల్లో ఉన్న నాయకులందరితో కలిసి, వార్డు నాయకులు వాళ్ళందరితో. ఇది ఒక నెల రోజుల అధికారులకు ఆదేశిస్తున్నా, కరెక్ట్గా ముప్పై రోజు ఇవాళ నుంచి లెక్కపెట్టి ముప్పై రోజుకి ఇదంతా యాక్టివిటీకి రావాలి, పిల్లలు చక్కగా ఆడుకోవాలి. వీలైతే ఇది పెద్ద పెద్ద పార్కు, వీలైతే ఒక స్కేటింగ్ కూడా తయారు చేయమని చెప్పాను, ఒక స్కేటింగ్ కూడా యాక్చువల్గా చేయమని చెప్పాను. నేను అందరికీ ఒకటి చెప్పేది, నెల్లూరులో ఉన్న అన్ని పార్కులు యాభై నాలుగు డివిజన్లు అన్నిట్లోనూ మంచి ఎక్విప్మెంట్ ఇస్తాం. అదేవిధంగా మున్సిపల్ స్కూల్స్లో కూడా ఏదైతే మున్సిపల్ స్కూల్స్ ఉన్నాయో పిల్లలకి చక్కటి ఎక్విప్మెంట్ ఇచ్చేటట్టుగా, పెద్ద గ్రౌండ్స్ ఉంటే అక్కడ ఒక బాస్కెట్ బాల్ కోర్టు, ఇంకా పెద్దది ఉంటే ఫుట్బాల్ కోర్టు, అవన్నీ చేసేటట్టుగా చేయడం జరిగింది. మొన్న ఒక మున్సిపల్ స్కూలు విజిట్ చేసి వచ్చాను, నలభై తొమ్మిదవ డివిజన్లో గుంటబడి. నిజంగా దారుణం. అక్కడికి పోతే చక్కటి స్థలం ఉంది, మొత్తం రాళ్ళు రప్పలు, శానిటేషన్ భయంకరంగా ఉంటే ఇమీడియట్గా క్లీన్ చేయమన్నా క్లీన్ చేశారు. అదేవిధంగా ఒకరికి డిజైన్ చేయమన్నా డిజైన్ కూడా చేసేసారు. బహుశా దాదాపు దాన్ని చేయడానికి ఒక కోటి రూపాయల దాకా అవుతుంది. అయినప్పటికీ అక్కడ చక్కగా ఏర్పాటు చేయాలని నిన్న కూడా నాకు డిజైన్ తెచ్చారు, అది కూడా చూస్తున్నాం. ఖచ్చితంగా ఎవరో ఒకరి దగ్గర సిఎస్ఆర్ ఫండ్లో కానీ అంటే మున్సిపాలిటీ కానీ కార్పొరేషన్ కానీ చేయించడం జరుగుతుంది. ఈ విధంగా ఈరోజు ఈ రాష్ట్రంలో ఈ రాష్ట్రంలో అన్ని దగ్గరలో ఫస్ట్ ప్రయారిటీ ఈరోజు స్వచ్ఛాంధ్ర కార్పొరేషన్ ద్వారా, మున్సిపాలిటీ ద్వారా, అదేవిధంగా సిఎస్ఆర్ ఫండ్ ద్వారా అనేకమైన కార్యక్రమాలు చేస్తున్నాం. ఈరోజు నెల్లూరులో మూడు పార్కుల్లో ఎక్విప్మెంట్ ఇన్స్టాల్ చేయడానికి శంకుస్థాపన చేస్తున్నాం. ఇక్కడ ఒకటి ఐదవ డివిజను, పద్నాలుగవ పద్నాలుగవ డివిజన్, తర్వాత వచ్చి పదహారవ డివిజన్ జగదీష్ నగర్.
జగదీష్ నగర్ జగదీష్ నగర్
ఈ మూడిట్లో ఇది అయిన తర్వాత నెక్స్ట్ ఆ పద్నాలుగో డివిజన్ పోతున్నాం. ఈవినింగ్ పదహారో డివిజన్లో, మళ్ళీ వన్ వీక్ తర్వాత మళ్ళీ ఐదారు ఇట్లా అన్ని డివిజన్లో చేయడం జరుగుతుంది. నేను నెల్లూరు ప్రజలకు ఒకటే చెప్పేది, డ్రింకింగ్ వాటర్ ఫర్ సంఘం, అదేవిధంగా అండర్గ్రౌండ్ డ్రైనేజ్, ఈ రెండు కంప్లీట్ కావాలా. నూట అరవై ఐదు కోట్లు హడ్కోలోని బ్యాలెన్స్ మిగిలింది. ఈ ఐదు సంవత్సరాల్లో గత ప్రభుత్వం తీసుకురాలా, వదిలేశారు మా మీద కోపంతో. ఎక్కడ డ్రైనేజ్ లైన్లు కనెక్షన్ ఇస్తే దోమలు లేని నగరం అవుతుందా, ఎక్కడ వాటర్ లైన్లని కనెక్షన్ ఇస్తే సంగం బ్యారేజ్ నుంచి నీళ్ళు వస్తాయని నూట అరవై ఐదు కోట్లు వాళ్ళు ఇస్తామంటే తీసుకోవాలా. దాన్ని మన ముఖ్యమంత్రి గారితో చెప్పి మళ్ళీ బడ్జెట్లో పెట్టించాం. రేపు ఏప్రిల్ ఫస్ట్ తర్వాత అమౌంట్ వస్తుంది. రాగానే ఆ రెండు వర్క్స్ కూడా వేగవంతం చేసి ఒక వన్ ఇయర్లో underground drainage, drinking water కూడా కంప్లీట్ చేస్తామని తెలియజేస్తాను. ఈ మధ్య మూడు వేల స్ట్రీట్ లైట్స్ తెప్పించాం. బల్బ్స్, లైట్స్ లేవు బల్బులు అంటే మూడు వేల లైట్స్ని యాక్చువల్గా మనం తెప్పించా, అన్నీ కూడా బిగించమని చెప్పాను. నలభై కిలోమీటర్లు థర్డ్ లైన్ లేదంటే, థర్డ్ లైన్ అంటే స్ట్రీట్ లైన్ వేయాలంటే థర్డ్ లైన్ ఉండాలి. థర్డ్ లైన్ ఏదంటే నలభై కిలోమీటర్ లైన్ యాక్చువల్గా ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ వాళ్ళకి చెప్పి తెప్పించింది. ఈ విధంగా వన్ బై వన్ చేస్తున్నాం. ఖజానా ఖాళీ, డబ్బులు లేవు. అయినా ముఖ్యమంత్రి గారికి ఉన్న అపార అనుమతి ఈరోజు ఆయన గైడ్ చేస్తున్నాడు. ఆ విధంగా వన్ బై వన్ చేస్తున్నాడు. అందరూ కొద్దిగా నెల్లూరు ప్రజలు ఓపికగా ఉండాల్సిందిగా నేను కోరుకుంటున్నాను. Thank you. ఈరోజు రాష్ట్రంలో ఉన్న అతి సమస్య ఏంటంటే, ముఖ్యమైన సమస్య మన ఇళ్లలో వచ్చే చెత్త, హాస్పిటల్ నుంచి వచ్చే చెత్త, హోటల్ నుంచి వచ్చే చెత్త, స్కూల్ నుంచి వచ్చే చెత్త, అదే మేజర్ సమస్య. రాష్ట్రం ఆర్థికంగా బలపడాలన్నా, ఒక ఇండివిజువల్ వ్యక్తులు బలపడాలన్నా ఆరోగ్యం బాగుండాలి. మానసికంగా శారీరకంగా బాగున్నప్పుడే బాగా వర్క్ చేయగలరు. బాగా వర్క్ చేసినప్పుడే ఆదాయం ఇండివిజువల్ పెరుగుతుంది. ఇండివిజువల్ ఆదాయం పెరిగితే రాష్ట్రం ఆదాయం పెరుగుతుంది. అందుకనే ముఖ్యమంత్రి గారు ఎప్పుడు కూడా ఆరోగ్యానికి ఫస్ట్ ప్రయారిటీ అండి, ఆరోగ్యమే మహాభాగ్యం అనే దృష్టితో ఈరోజు ఈ యొక్క చెత్తను తొలగించేదానికి అనేక మెథడ్స్ ఉన్నాయి, అనేక రకరకాలు ఉన్నాయి. నేను అనేక దేశ విదేశాలు స్టడీ చేసిన తర్వాత వేస్ట్ ఎనర్జీ ప్లాంట్స్ పెడితే ఎక్కడా దెబ్బలు గిబ్బలు ఏమున్న ఉద్దేశంతో ఆ రోజు ముఖ్యమంత్రి గారికి చెప్పడం, ముఖ్యమంత్రి గారు పదమూడు జిల్లాలు కంబైన్డ్ జిల్లాలు పది పెట్టమని ఆదేశించారు.
వెంటనే యాక్చువల్గా సైట్స్ చూడమని కలెక్టర్ చెప్తే రెండు ఫైనలైజ్ అయినాయి, విశాఖపట్నం ఒకటి, గుంటూరు ఒకటి, అవి రెండు ఎస్టాబ్లిష్ అయినాయి. గత ప్రభుత్వం మిగతా ఐదు సంవత్సరాల్లో దాన్ని చీమంత కూడా కదిలించలా. మళ్ళా ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత నెల్లూరులో ప్లాంట్కి టెండర్ పిలిచేసాం. రేపు ఇరవై తేదీ టెండర్ ఓపెన్ చేస్తున్నారు, దాన్ని అలాట్ చేస్తాం. వన్ అండ్ హాఫ్ ఇయర్లో వస్తుంది. కాకినాడ, రాజమండ్రిలో కూడా సైట్ రెడీ చేశారు, దానికి కూడా టెండర్ పిలవబోతున్నారు. అదేవిధంగా రాయలసీమలో రెండు పెడుతున్నాం. ఇవన్నీ పెడితే రోజుకి ఆరు వేల ఏడు వందల టన్నులు ఆరు వేల ఏడు వందల టన్నులు చెత్త వస్తుంది. ఆరు వేల ఏడు వందల టన్నులు పర్ డే. దాంట్లో నాలుగు వేల ఏడు వందల టన్నులు ఈ వీటికి వెళ్ళిపోద్ది వేస్ట్ ఎనర్జీ ప్లాంట్స్కి. అక్కడికి పోయి బర్న్ అయిపోయి ఎలక్ట్రిసిటీ ప్రొడ్యూస్ అవుద్ది, ఇంకెక్కడ చెత్త అనేది ఉండదు. పోతే మరొక రెండు వేల టన్ను ఉంటుంది. ఆ రెండు వేల టన్నులు చిన్న చిన్న మున్సిపాలిటీస్, ఆ చిన్న చిన్న మున్సిపాలిటీస్లో డిఫరెంట్ మెథడ్స్లో చేయడానికి నిన్నే ముఖ్యమంత్రి గారు ఆదేశించారు. ఈ విధంగా రాబోయే వన్ అండ్ హాఫ్ ఇయర్, ఈ ప్లాంట్ పెట్టాలంటే వన్ అండ్ హాఫ్ ఇయర్ పడుతుంది, one and half year to two years. So రెండు సంవత్సరాల లోపల ఈ రాష్ట్రంలో వస్తున్న ఆరు వేల ఏడు వందల టన్నులు రెండు వేల ఏడు వందల టన్నులు ఈ యొక్క వేస్ట్ ఎనర్జీ ప్లాంట్కి పోయి ఎక్కడా దెబ్బలేండు. మరొక రెండు వేలు మాత్రం వాటిని ఎలా ట్రీట్ చేయాలా ప్రాసెస్ చేస్తున్నాం, ఇది అవుతుందని నెల్లూరు ప్రజలకి, రాష్ట్ర ప్రజలకి తెలియజేస్తాం.